జై విఘ్నేశ్వరాయ నమః. శ్రీరామ రామ రామేతే రమే రామ మనోరమే సహస్రనామ తతుల్యం శ్రీరామనామ వరాననే. జై శ్రీమన్నారాయణ. సర్వే జన లోక సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షితః. సాధారణంగా పితృదోషాలంటే ఏంటి, అవి ఏ విధంగా ఉంటాయి, వాటి పరిణామాలు, దుష్ప్రభావాలు వారి యొక్క కుటుంబం పైన ఎలాగా ప్రభావం చూపిస్తాయనేది అందరికీ సందేహం ఉంటుంది. వాటికి గల కారణాలు అనేది నేను మీకు ఇప్పుడు తెలియచేస్తానండి. పితృదోషాలు అనేటివి మన ఇంట్లో పూర్వీకులు అంటే మన నాన్నగారు నాన్నగారు కానీ, నాన్నగారు అమ్మగారు కానీ, అమ్మగారు నాన్నగారు కానీ, వారు పెద్దలు మన తరం ముందు తరం నుంచి అలాగా పెద్దలు ఒక 7 తరాల వరకు ఎవరైతే ఉంటారో వారు కాలం చేసి ఉంటారో, వారు సాధారణమైనగా కాలం చేసిన లేదా అకాలంగా ఏదన్నా కుటుంబంలో ఏదైనా జరగరానిది జరిగి దాని యొక్క పీడితం వల్ల ఏదన్నా దుష్పరిణామాల వల్ల, చెడు ప్రయోగాల వల్ల కానీ, లేకపోతే రథ ప్రమాదాల వల్ల కానీ, లేకపోతే అనారోగ్య సమస్యలతో కానీ, అలా ఏదైనా కానీ అకాలంగా కానీ వారు కానీ శరీరాన్ని విడిచేసి ఉంటే గనక వారి యొక్క కర్మలు అనేటివి సరిగా చేయకపోతే గనక ఆ పితృదోషం అనేది ఆ కుటుంబాన్ని తరతరాలు వెంటాడుతూ ఉంటుంది. సాధారణంగా కాలమైనటువంటి ప్రతి ఒక్కరిని 3 విధాలుగా వచ్చేసేసి సంస్కారాలు చేస్తారు. అది నీళ్ళ లోపల జలంలో వదులుతారు ఒకటి. రెండవది వచ్చేసేసి కట్లు మీద పెట్టి చితిలో కాలుస్తారు, రెండవ పద్ధతి. మూడవ పద్ధతి వచ్చేసేసి భూమి లోపల పాతి పెడతారు, సమాధి చేస్తారు. ఈ విధంగా 3 పద్ధతుల్లో అనేది ఒక వ్యక్తి కాలమైన తరువాత కాలాంతరంగా వారికి సంస్కారాలు అనేవి అంతిమంగా జరుపబడతాయి. అదే మాదిరిగా ఆ కర్మలు అనేటివి వారు ఇంటి లోపల ఎవరైతే కుమారులు ఉంటారో వారికి పున్నామ నరకాల నుంచి తప్పించడానికి వారి యొక్క చెడుపాప కర్మ దోషాలని తొలగించి వారి యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని, ఆ ఆత్మ శాంతి చేకూరితే వారు ఇంకొక జన్మ అంటే వారు ఆ జన్మంలో చేసినటువంటి పాపపుణ్యములు బట్టి, గత జన్మలో చేసినటువంటి పాపపుణ్యములు బట్టి ఆ చతుర్ముఖ బ్రహ్మ ఆ భగవంతుడు చిత్రగుప్తి చేతుల మీదుగా ఏదైతే వారి యొక్క పాపపుణ్యాలని వ్రాసి ఉంచుతారో అదిని ఇంకొక జన్మములో వాళ్ళు మరలా జన్మమెత్తి అనుభవించుటకు వారికి అది అనుభవంలోకి తీసుకొని వస్తారు. అందుకు వారి జన్మము మారాలంటే వారు నరకలోకాన్ని తప్పించుకొని మరలా ఇంకొక జన్మము తీసి వాళ్ళ యొక్క పాప పుణ్య కర్మలని ఇంకొక మానవ జన్మములో కానీ, పక్షాదుల జన్మములో కానీ, నీటిలో ప్రాణి జన్మములో కానీ, లేకపోతే నాలుగు కాళ్ళ జంతువుల్లో ఉన్నటువంటి జన్మము కానీ, వృక్ష జన్మము కానీ, ఇలాగా వారి కర్మలను బట్టి ఏ విధంగా అయినా వారు జన్మం మరలా పొందాలి, పునర్జన్మ వారికి ఉండాలి అని ఏదైనా ఉంటే గనక ఈ పితృదోషాలు అనేటటువంటివి అడ్డు వస్తాయి. ఈ పితృదోషాలు ఎవరైతే వారికి సంవత్సరానికి పిండ ప్రదానాలు చేయకుండా, అదే విధంగా వారికి పెద్దలకి సంస్కారాలు చేయకుండా అదే విధంగా వదిలేస్తారో, పట్టించుకోకుండా ఉంటారో, ఆ ప్రభావం ఆ కుటుంబాలపైన తరతరాలపైన పడుతూ వస్తూ ఉంటుంది. దాని ప్రభావం ఎంతగా ఉంటుందంటే కుటుంబంలో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు సరిగా పుట్టకపోవడము, వాళ్ళ అనారోగ్య సమస్యతో ఉండటము, చెప్పిన మాట వినకపోవడము, అకాలంగా ఇంట్లోపల ఎవరో ఒకరికి అనారోగ్యం ఎదురయ్యి ఉన్నటువంటి ధనం మొత్తం కోల్పోయి వాళ్ళతో ఉన్నటువంటి కుటుంబంలో కలహాలు వచ్చి వాళ్ళ కుటుంబం పతన దశకు పోయి పిల్లలు పెద్దలు ఒకరిలో ఒకరు లేకుండా చెప్పిన మాటలు వినకుండా సర్వము కోల్పోయి వారు అష్ట కష్టాల పాలయ్యి జీవితంలో పెద్దల వల్ల వాళ్ళు వాళ్ళని పట్టించుకోని దానివల్ల, వాళ్ళు సరైన సంస్కారాలు చేసుకోని దానివల్ల వీరు ఏం పని చేసినా బ్రతుకుదెరువు కోసం ఏం ప్రయోజనాలు, వ్యాపారాలు, వారు ఎటువంటి కార్యకలాపాలు చేస్తున్నా దాంట్లో వృద్ధి లేకున్నా వారు అష్ట కష్టాలు పాలవుదురు. వాటి యొక్క పరిణామాలు అనేది, పితృదోషాలు అనేది చాలా ప్రమాదకరమైనవి. అలా ఎవరికైనా జాతకంలో కానీ ఏదైనా పితృదోషాలు ఉండి అదే విధంగా వచ్చి వారు ఇంట్లో ఎవరైనా అకాలంగా తనువు తీరి పూర్తిగా యోగ్యం లేకుండా అనారోగ్యంతో కానీ, లేకపోతే చిన్న వయసులో మరణించి ఉన్నా, ఏదైనా ప్రమాదాలు జరిగి మరణించి ఉన్నా, లేకపోతే అకాలంగా వాళ్ళు ఏదైనా ఆత్మహత్య చేసుకొని ఉన్నా, ఈ విధంగా ఏ పరిణామంతో అయినా కానీ వారు కానీ శరీరాన్ని విడిచేసినట్టు అయితే గనక వారికి సంస్కరణలు అనేటివి చేపించాలి. అవి చేపించకుండా అలాగే వదిలివేసి వారిని పట్టించుకోకుండా ఉండిపోతే కనుక ఆ దోషం అనేది తరతరాలకి వెంటాడుతూ ఉంటుంది. ఇప్పుడు సాధారణంగా 3 తరాల ముందు ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేటివి, అందరికీ తెలియచేసేవారు. ఇప్పుడు ఎవరు ఎవరికి తెలియచేసే వాళ్ళు లేరు, అందరూ వేరువేరు అయిపోయారు. కలియుగంలో కలి ప్రభావం వల్ల కుటుంబాలు అనేది విచ్ఛిన్నమైపోయాయి. నవమాసాలు మోసి కనిపించినటువంటి ఒక తల్లి గర్భంలో జన్మించినటువంటి శిశువులందరూ ఆస్తి కోసము, తర్వాత వచ్చేసేసి ఆ ధనం కోసము, తర్వాత వచ్చి వారు తల్లి తండ్రుల్ని వివాహమైన తరువాత భార్యకి భర్తకి ప్రాధాన్యత ఇచ్చి ఒక అమ్మ గర్భంలో జన్మించినటువంటి వారు వేరైపోతున్నారు, కలహాలు పడుతున్నారు, గొడవలు పడుతున్నారు. ఈ విధంగా ఎవరు ఎవరిని పట్టించుకోవడం లేదు. అలా ముందు ఎవరికి ఏం జరిగిందనేది తెలియదు. అందుకు ఎవరింట్లోనైనా సమస్యలుండి, జాతకంలో పితృదోషాలుండి వీటి వల్ల ఏదైనా కానీ పరిణామాలు ఇబ్బందులు పడుతూ ఉంటే గనక వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే, పితృదోషాలకి వచ్చి నారాయణ బలి పూజ చేస్తే గనక, యజ్ఞం కానీ హోమం కానీ పూజ కానీ జరిపిస్తే పితృదోషాలు అనేటివి వాటి నుంచి విముక్తి కలుగుతుంది.